చారిత్రక రాజమహేంద్రవరంలో జరుగుతున్న గోదావరి బాలోత్సవంలో విద్యార్థులు నూతన ఆవిష్కరణలకు నాంది పలకాలని జాయింట్ కలెక్టర్ ఎన్ తేజ్ భరత్ పిలుపునిచ్చారు. ఎస్కేవిటి డిగ్రీ కళాశాలలో 2 రోజుల పాటు జరుగుతున్న గోదావరి బాలోత్సవాల్లో శనివారం కోలాహలంగా పిల్లల కేరింతల నడుమ ప్రారంభమయ్యాయి. బాలోత్సవాలు ప్రారంభ కార్యక్రమంలో భాగంగా జరిగిన సభ అమరజీవి పీడీఎఫ్ ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ వేదికపై జరిగింది. తొలుత దివంగత దామెర్ల రామారావు, షేక్ సాబ్జీ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జరిగిన ప్రారంభ సభకు బాలోత్సవం అసోసియేట్ అధ్యక్షులు బిఎస్ఎస్ కృష్ణకుమార్ అధ్యక్షత వహించారు. తేజ్ భరత్ మాట్లాడుతూ అత్యంత జనాభా కలిగిన భారతదేశంలో యువత, పిల్లలు అత్యధికంగా ఉన్నారని తెలిపారు. పిల్లల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీసేందుకు ఇటువంటి కార్యక్రమాలు ఎంతగానో దోహదం చేస్తాయన్నారు. పీడీఎఫ్ ఎమ్మెల్సీ ఇళ్ల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పిల్లల ఆకాంక్షలకు ఆంక్షలు విధిస్తున్న ప్రస్తుత సమాజంలో జరుగుతున్న గోదావరి బాలోత్సవాలు విజయవంతం కావాలని ఆకాంక్షించారు. పిల్లలు విద్యతో పాటు ఆటలు, పాటలు, సంగీతంలోనూ రాణించాలని సూచించారు. కొత్తగూడెం చిల్డ్రన్స్ క్లబ్ అధ్యక్షులు మాసిరెడ్డి రమేష్ బాబు, గోదావరి బాలోత్సవం అధ్యక్షులు నున్న తిరుమలరావు, డీసీసీబీ చైర్మన్ ఆకుల వీర్రాజు, పంతం కొండలరావు మాట్లాడుతూ పిల్లల్లో అంతర్లీనంగా ఉన్న ప్రతిభను వెలికితీసేందుకు బాలోత్సవాలు దోహదం చేస్తాయన్నారు. బుచ్చిరామయ్య, నన్నయ్య యూనివర్సిటీ ప్రొఫెసర్ శ్రీనివాస్, గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ అల్లు బాబీ, రాజమహేంద్రి విద్యా సంస్థల అధినేత TK Visweswarareddy, D Satyanarayana, doctor Chandrasekhar, Arunakumari, PSN Raju, organising కార్యదర్శి పి తులసి తమ సందేశాలను ఇచ్చారు. ఉత్సాహంగా పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులు గోదావరి బాలోత్సవాల్లో నిర్వహించిన అకాడమిక్, కల్చరల్ విభాగాల్లో పాల్గొన్నారు.
విద్యార్థులు చాలా మంచి అవకాశము. పెయింటింగ్స్లో కానీ డ్యాన్స్లో కానీ డిఫరెంట్ స్కిల్స్ మీ ప్రదర్శించడానికి మీ క్రియేటివిటీ, మీరు బెస్ట్ ఎఫర్ట్ ఇవ్వాలి. బెస్ట్ ఎఫర్ట్ ఎవరికి ప్రతిభ వస్తుందంటే జనరల్గా అది ఇండిపెండెంట్గా, యూనిక్గా ఉండాలి, ఇండిజినియస్గా ఉండాలి. ఆల్రెడీ ఒకళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకున్నటువంటి ఫామ్ని మనం కాపీ కొట్టి మళ్ళీ మనం అదే చేయటం వలన మనకి దానివల్ల కొత్త గుర్తింపు అనేది రాదు. పిల్లలు పూర్తి బెస్ట్ ఎఫర్ట్ ఇవ్వండి. చాలా క్యాష్ ప్రైజెస్ కూడా పెట్టారు, చాలా అవార్డ్స్ కూడా పెట్టారు. ఇది కంటిన్యూస్గా ఒక ఫెస్టివల్ కంటిన్యూస్గా ఉంటుంది. సో ఖచ్చితంగా మరొకసారి రావడం అండ్ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో అందరికీ ఆల్ the best తెలియజేస్తున్నాను.
విజయవాడలో చేయటం ఆపకుండా రాష్ట్రంలో దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో ఇవాళ 36 చోట్ల 37 చోట్ల ఈ బాలోత్సవ దీపం వెలుగుతూ ఉంది. ఎంతమంది పిల్లలు ఈ బాలోత్సవం అనే జెండా కింద సేద తీరుతున్నారో చూడండి. ఇది ఒక ఉత్సవం, పోటీలు కాదు, అందరూ గుర్తుపెట్టుకోండి. మొన్న శాంతారావు గారిని పిల్లల ప్రేమికులు ఒక ఆయన ఒక వ్యాసం రాశారు. మార్కులు ర్యాంకులతో సతమతమయ్యే పిల్లలకి సేద తీర్చడానికి ఈ బాలోత్సవం పుట్టింది. కానీ ఈ బాలోత్సవం కూడా ఈ పోటీల ఆ ప్రపంచంలో పడి ఇది కూడా అట్లాగనే మారిపోతుంది అని నాలో ఒక ఆందోళన కలుగుతుంది అన్నారు ఆయన. అందుకని నేను మరొక్కసారి ఈ వేదిక ముఖ్యంగా చెప్తున్నాను పిల్లలందరికీ, ఈ పోటీలు కాదు, వీటి ముఖ్యోద్దేశం మీలో పోటీతత్వాన్ని ప్రవేశపెట్టాలని కాదు. ఈ పోటీతత్వం కాకుండా మీలో ఒక చదువు మన ఎదగటం అంటే ఒక మార్కులతో ర్యాంకులతో ఉన్నత ఉద్యోగం సంపాదించి కోట్ల రూపాయలు సంపాదించడమే కాదు, అది మీ శరీరానికి మీ సుఖానికి ఉపయోగపడుతుంది తప్ప మీ మనసు అనేది ఒకటి ఉంది మీలో. ఆ మనసుని స్వాంతన కలిగించేది, జీవితం పట్ల ప్రేమని కలిగించేది ఈ బాలోత్సవాల్లో మీరు నేర్చుకోండి. అదొక్కటే మేము కోరేది.
లాస్ట్ ఇయర్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. తులసి గారు, రాజు గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో, కృష్ణకుమార్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో చాలా చక్కగా జరిగింది, చాలా సక్సెస్ఫుల్గా. ఈ సంవత్సరం ఇంకా పార్టిసిపెంట్స్ కూడా ఎక్కువ ఉంటారని చెప్పేసి అందరూ ఊహించడం జరుగుతుంది. కానీ పిల్లలందరికీ నేను చెప్పేది ఒక్కటే, no children in the universe can't be same. ఈ ప్రపంచంలో 742 కోట్ల పాపులేషన్ ఉంది. ప్రపంచంలో ఏ ఇద్దరు ఒకే రకంగా ఉండరు. ఒకే తల్లికి పుట్టిన ఇద్దరు బిడ్డలు కూడా ఒకే రకంగా ఉండరు. కాబట్టి మనం మన ఇంట్లోనే ఇద్దరు ఒకే రకంగా ఉండనప్పుడు వేరే ఇంట్లో వాళ్ళు ఒకే రకంగా ఉండడం కానీ ఒకే టాలెంట్ కలిగి ఉండడం కానీ జరిగే పని కాదు. అలాగే మనం చూస్తూ ఉంటాం, ఏనుగు గాలిలో ఎగరదు, చెట్టు కొమ్మల మీద కూర్చోలేదు, కానీ చెట్టుని పెకలిస్తుంది. చిలకలు ఉంటాయి, అవి ఎగురుతాయి, చెట్టు కొమ్మల మీద కూర్చుంటాయి, కానీ చెట్టుని పెకలించలేవు. సో ఏనుగు అనుకుంటుంది నేను ఎగరలేకపోతున్నానని, చిలకలు అనుకుంటాయి నేను చెట్టుని పెకలించలేకపోతున్నానని. సో భగవంతుడు అందరికీ కూడా ఇప్పుడు నేను చెప్పిన రెండు జంతువులకి ఎలాంటి టాలెంట్ ఇచ్చాడో మనందరిలో కూడా అలాంటి టాలెంట్స్ ఉంటాయి.
వ్యవస్థాపకులు డాక్టర్ వాసిరెడ్డి రమేష్ బాబు గారికి మనమంతా కూడా రుణపడి ఉన్నాం. సమాజమే రుణపడి ఉంది. బాలలకి ఆయన గొప్ప ఆదర్శం. అటువంటి బాలోత్సవాన్ని 25 సంవత్సరాల కాలం పాటు నడిపారు ఆయన. మేము విజయవాడ నుంచి 2016లో వెళ్ళి ఈ బాలోత్సవాన్ని ఇక్కడ పండగ అంటున్నారు, మన తెలుగు భాషలో అయితే జాతర అంటారు, తిరణాలు అంటారు. అట్లా పిల్లలు ఈ గ్రౌండ్ అంతా కోలాహలంగా తిరుగుతున్నారంటే ఎంత ఆనందంగా ఉంటుంది. మన భారతదేశంలో ఈ రెండో పార్టీ వదిలిపెట్టేసి ర్యాంకులు మార్కులు ఒకటే గొడవ నడుస్తూ ఉంది. అందుకని పిల్లలు వాసిపోతా ఉన్నారు. మాకు ఆట, మేము ఆ పిల్లల వయసు ఆడాలి పాడాలి గంతాలి అని కోరుకుంటారు. అటువంటి బాలలకి ఇటువంటి చక్కటి అవకాశం బాలోత్సవం కల్పిస్తా ఉంది. అందుకని మనం ఇవాళ ప్రభుత్వాన్ని, ఏ ప్రభుత్వం అయినా కానివ్వండి, ఆట పాటలతో కూడిన విద్య కావాలి అని కోరాలి.
ముందు ఒకసారి ఇదే కాంపౌండ్లో చేసి మరలా ఇప్పుడు రెండోసారి కూడా చాలా దిగ్విజయంగా చేస్తూ ఎన్నో నెలల నుండి కష్టపడుతున్నటువంటి ముఖ్యంగా ముందు మా తులసమ్మకి, అలాగే అరుణ్ గారికి, అలాగే రాజుగారు వారికి, ఆ కమిటీకి అందరూ కూడా ఒక్కసారి ప్రత్యేక హర్షధ్వానాలు ప్రకటించండి. ఎందుకంటే చాలా కష్టమైన జాబ్ ఇది. ఒక ఆర్గనైజ్ చేయడం అంటే ఏదో చిన్న చితక విషయం కాదు. ఇన్ని నెంబర్ ఆఫ్ స్కూల్స్, ఇంతమంది నెంబర్ ఆఫ్ టీచర్స్ని కూడా కూడికలో పెట్టుకుని వాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకురావడం అనేటువంటిది పెద్ద జాబ్ ఒకటైతే, రెండు ఆర్థికంగా చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అటువంటి ఆర్థిక సమస్యల్ని మేము ఉన్నాం ముందుకి అంటూ ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ రావడం, దాన్ని సమన్వయపరుస్తున్నటువంటి కృష్ణకుమార్ గారు, వీళ్ళందరి యొక్క కృషి ఈవేళ ఇంత గ్రాండ్ సక్సెస్ అవడానికి కారణం కాబట్టి వారందరిని అభినందిస్తూ.
శాప్ వాళ్ళు పర్మిషన్ కూడా ఇచ్చారు. మనం కండక్ట్ చేయడం వాళ్ళ హై స్కూల్స్ హెడ్ మాస్టర్స్కి అలాగే జిల్లా శాప్ అధికారులకి కూడా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చి అఫీషియల్గా లెటర్ కూడా ఇచ్చారు. త్వరలోనే రాజమండ్రి స్కూల్స్లో చదువుతున్న పిల్లలందరికీ కూడా ప్రతి నెల ఒక కాంపిటీషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఒక నెల కబడ్డీ, ఒక నెల వాలీబాల్, అలాగా రాజమండ్రి సిటీలో ఉన్న స్కూల్స్ అందరికీ కండక్ట్ చేసి వాళ్ళకి ప్రైజులు అలాగే గవర్నమెంట్ తరపు నుంచి సర్టిఫికెట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది.